2024 సంవత్సరంలో మిరప వేసుకుంటే అసలు ధరలు వస్తాయా? ప్రస్తుతం ఉన్న మిరప ఏసీ గోడౌన్లో ఉన్న సరుకు సంగతేంటి? చాలామంది రైతులు ఈ సంవత్సరం మిరపను వేయవద్దని చెబుతున్నారు. అందరికీ నమస్కారం. మిరప రైతులు ఈ మధ్య కాలంలో ఇలాంటి ఆలోచనలలో నిత్యం సతమతమవుతున్నారు. కొంతమంది రైతులు పూర్తిగా మిరపను నమ్ముకొని వాటి మీదనే ఆశలు పెంచుకున్నారు. మరి అయితే ఈ సంవత్సరం మిరప ధరలు ఎలా ఉండబోతుంది అనే విషయం మీద ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు నా ఛానల్ను కొత్తగా కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మిరప ధరలు గత సీజన్లో మిరప రైతుల కళ్ళల్లో ఆనంద క్షణాలవి. అప్పు చేసి భూమి గుత్తుకు తీసుకొని ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి భార్య నగలు అమ్మి ఇలా చెప్పుకుంటూ పోతూ ఎన్నో. గత సీజన్ సంవత్సరంలో మిరప నల్లతామర పురుగు ఆశించి నష్టాల్లో కూరుకుపోతాయి అనుకున్నటువంటి మిరప రైతులు ధరలు ఊహించని రీతిలో పెరగడంతో కొంతమంది మిరప రైతులు బాగానే లబ్ధి పొందారు. మరి ఈ సంవత్సరం అలాంటి ఆశలు పెట్టుకుని రెట్టింపు పెట్టుబడులు పెట్టి వెచ్చించి మిరపను పండించినటువంటి రైతుల సంగతి దీనస్థితుల్లో మారింది. ఊహించిన రేటు కాదు కదా, పెట్టుబడి కూడా రాని పరిస్థితుల్లో ఈ సీజన్లో మిరప రైతులు షాకిచ్చాయి. గత సీజన్లో గరిష్ట డబ్బీ బ్యాడగ ధర ఒక క్వింటా 60,000 నుంచి 70,000కు పలికింది. మరి కడ్డీ బ్యాడిగ 40,000 నుంచి 50,000కు పలికింది. 2043 మిరప అయితే ఊహించిన రీతిలో ఒక క్వింటా ధర 40,000 నుంచి 50,000కు పలికింది. ఇలా ఇతర రకాలు బాగానే రేట్లు పలికి రైతులకు కొంత ఊరటనిచ్చాయి. కానీ ప్రస్తుత సీజన్లో సీను మొత్తం రివర్స్ అయింది. డబ్బీ బ్యాడిగ ఏకంగా 22,000 రూపాయల నుంచి 25,000 రూపాయల మధ్య పలికి రైతులకు షాకిచ్చింది. 2043 అయితే 15,000 రూపాయలకు రైతులకు కళ్ళల్లో కన్నీరు మిగిల్చింది. ఇలా అన్ని రకాల వెరైటీలు పరిస్థితి దారుణంగా ఉంది. చేసేదేమీ లేక మిరపను రైతులు ఏసీ గోడౌన్లో నిల్వ ఉంచారు. ఈ సంగతి అంతా మనకు తెలిసిన విషయమే. మరి ఈ సంవత్సరం మిరప ధరలు పరిస్థితి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి? ధరలు పెరుగుతాయా లేదా అంటే కొంత సందేహమే అని చెప్పాలి. ఎందుకంటే ప్రక్క రాష్ట్రాల్లో గుజరాత్ నుంచి అధిక మిరపను పండిస్తున్నట్లు సమాచారం. అయినా పర్లేదు, వాళ్ళు ఎంత పండించినా మన క్వాలిటీ మిరపను వాళ్ళు పండించలేరు. కాబట్టి క్వాలిటీ విషయంలో ఏపీ అలాగే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ముందంజలో ఉన్నాయి. ఎక్స్పోర్ట్ జరిగితే ఇతర దేశాలకు మన మిరప ఎగుమతి జరిగితే ధరలు ఈ సంవత్సరం పెరుగుతాయని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న సరుకు ఏసీ గోడౌన్లో ఉన్న సరుకు పరిస్థితి ఏంటి?
ఏసీ గోడౌన్లో ఉన్న సరుకు ఆగస్టు నెలలో మార్కెట్లో అమ్ముడుపోతుంది కనుక రైతులు అధైర్యపడవలసిన అవసరం లేదు.
Yeah.